మనకి గుర్తుకొచ్చేది క్రమశిక్షణ, ప్రజల మనిషి అండి. ఆయన ఎప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నమ్మిన వ్యక్తి.
మేడం, మొబైల్ సైడ్కి
అట్లానే ఈ ఎన్టీఆర్ ట్రస్ట్ ఆయన సిద్ధాంతాలు మేము పాటిస్తున్నాం. ప్రతి సంవత్సరం జనవరి 18న మేము blood donation drive, legendary blood donation drive నిర్మిస్తున్నాము.
నా ప్రైమ్ కొంచెం డౌన్ చేయి మైకు.
ఒకటి ఆంధ్రప్రదేశ్ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ భారీ ఎత్తుగా మేము నిర్మిస్తున్నాం. ట్రస్ట్ మీరందరూ ముందుకొచ్చి బ్లడ్ డొనేట్ చేయాలని నేను కోరుతున్నాను. మీ అందరికీ తెలుసు, రక్తదానం మహాదానం. మీరు దానం చేసే ప్రతి రక్తపు బిందు లక్షలాది మందిలో జీవితాల్లో వెలుగు, సంతోషం ఇస్తుంది. మేము ట్రస్ట్ ఒకటి బ్లడే కాదు, మేము ఎడ్యుకేషన్, హెల్త్ క్యాంప్స్, థాలసీమియా పిల్లలు కూడా మేము ఉచితంగా we give free health transfusion, blood transfusion we give for the thalassemia children. So ఇట్లా ఈ ట్రస్ట్కి దాతలకు కూడా అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.